Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
సమస్తమును తనకు లోబర్చుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఒక కళాకారుడు చందనపు చెక్కపై ప్రసిద్ధి గాయని మడోన్నా బొమ్మను చెక్కేందుకు విఫలయత్నం చేశాడు. చివరిగా అతడు తీవ్ర నిరాశకు గురై నిద్రకు ఉపక్రమించాడు. ఆ నిద్రలో అతడికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక వ్యక్తి అతడి వద్దకు వచ్చి మడోన్నా బొమ్మను గంధపు చెక్కపై కాక పొయ్యిలో పెట్టుకునే ఓక్ చెక్కపై చెక్కమని అతడికి చెప్పాడు. నిద్రలేచిన ఆ కళాకారుడు ఒక ఓక్ చెక్కను తీసుకొని మడోన్నా బొమ్మను చెక్కడం ప్రారంభించాడు. ఆశ్చర్యం, అతి కొద్ది సమయంలోనే ఒక అద్భుతమైన కళాఖండం తయారైంది. చాలామంది తమ కలలను సాకారం చేసుకునేందుకు అద్భుతమైన అవకాశాల కోసం ఎదురు చూస్తుంటారు. కానీ ఆ అవకాశాలు సాధారణ రూపంలో నిరంతరం తమ ముందే నిలిచి ఉన్నాయన్న వాస్తవాన్ని వాళ్ళు గ్రహించరు. వాళ్ళు మడోన్నా బొమ్మను చెక్కేందుకు సరైన చందనపు చెక్క కోసం వెతుకుతూ కాలం వృధా చేస్తుంటారు తప్ప ఆ బొమ్మను చెక్కేందుకు తమ ముందున్న ఓక్ చెక్క చాలన్న విషయాన్ని విస్మరిస్తారు. ప్రపంచంలో ప్రసిద్ధిగాంచిన వాళ్ళంతా సామాన్య ప్రజానికం నుంచి వచ్చిన వాళ్లేనని చరిత్ర చెబుతుంది. వాళ్ళ పేదరికం కానీ, వాళ్ళ సామాన్య సామాజిక స్థాయి కానీ, గుర్తింపు లేని వాళ్ళ వంశావళి కానీ వాళ్ళు గొప్పవాళ్ళు కావటానికి అడ్డంకు కాలేదు. గిద్యోను సమాజంలో గొప్పవాడేం కాడు. అతడి వంశావళి కూడా అంత గొప్పదేం కాదు. మాసిన దుస్తులు ధరించిన ఆ దరిద్ర కర్షకుడు దైవాత్మను ధరించిన అసామాన్య సైనికుడయ్యాడు. అపోస్తులంతా సామాన్య మానవుల్లోంచి ఎంపిక చేయబడ్డవాళ్లే.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.